హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన రెసిపీ రాయలసీమ రాగి సంగటి నాటుకోడి పులుసు. ఈ నాటుకోడి కర్రీ ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను కేజీ నాటుకోడి కట్ చేసుకొని తీసుకుని వచ్చాను. ఇంకా ఉప్పు వేసుకొని బాగా కడిగి పెట్టుకున్నాను. ఈ నాటుకోడి కర్రీ డైరెక్ట్గా చేస్తే ఉడకపెట్టకుండా ఇంకా డెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సిందే. సో ఉడకపెట్టుకోవడానికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీడియం సైజులో ఆనియన్ కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు 2 గ్లాస్ వాటర్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేయాలి. 2 are 3 whistles వస్తే చాలండి. ఆ లోపల కర్రీలోకి మసాలా చేసుకుందాము. కొంచెం కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క మొగ్గ వేసుకొని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్ తీసేసి పీసెస్ అనేది బాగా ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడిపోతే అంతగా బాగుండదు కదా. సో 2 are 3 whistles అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ పీసెస్ అంతా తీసేసి అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ టమోటా మరీ అంతగా పేస్ట్లా చేసుకోకుండా కట్ చేసుకున్నాము. కొంచెం దూరగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని ఇంకో 1 మినిట్ అనేది ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందాక ఉడకపెట్టుకున్న నాటుకోడి పీసెస్ని అందులో ఉన్న వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత 2 are 3 table spoon కారం, మరీ ఎక్కువ కారం వేసుకుంటే కూడా అంతగా బాగుండదు. 2 are 3 table spoon సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. నీళ్ళు వేయకూడదు ఇప్పుడే. ఒక 1 are 2 minutes ఇలాగే కలుపుతూ పెట్టుకోవాలి. మరి నీళ్ళు వేసేస్తే ఇంకా స్పైసీ అనేది అంతగా రాదండి. బాగా కలిపిన తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కట్ చేసి వాష్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా కలపాలి అండి. కొత్తిమీరని వేసిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్లో కర్రీ చేస్తున్నాం కదా, చూడండి ఎలా ఉందో. అంతే అండి, అంతే అండి, ఎంతో ఈజీగా నాటుకోడి కర్రీ రాగి సంగటిలో ఎలా చేసుకోవాలో చూస్తున్నారు కదా. ఈ విధంగా మీరు చేయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నోరు ఊరిస్తుంది. మీకే కాదు ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాటుకోడి కర్రీలోకి ragi sangati అయితే ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. ఈ ragi sangati ముద్దలుగా చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఇష్టంగా తినే నాటుకోడి రాయలసీమ రాగి సంగటితో ఈ కాంబినేషన్ ఫుడ్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye friends.